ఉంది ఈ రాశి వారు తమ జీవితంలో ఎదుగుదల కోసం ఎంతో ప్రయత్నిస్తున్నారు అటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది తమ జీవితంలో అనుకున్న స్థాయిని చేరుకోవటానికి తగిన అవకాశాలు వస్తాయి లక్ష్మీదేవి వీరి వెంట అడుగు పెట్టబోతుంది ఆర్థిక పరంగా వీరు ఊహించని మార్పులు వీరి జీవితంలో జరగబోతున్నాయి ఈ సమయంలో చేసే ప్రతి పనిలో ఈ రాశి వారు విజయాన్ని పొందుతారు ఏ పని చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది వీరు చేసే వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందుతాయి వ్యాపార విస్తరణ కోసం చేసే ఆలోచనలన్నీ ఫలిస్తాయి ఎవరైనా చేసే పనుల్లో ఆటంకాలు కలిగించినట్లయితే వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతారు వ్యాపారంలో ఎవరైనా శత్రువులు ఉన్నట్లయితే వారికి ఇవ్వాల్సింది వారికి ఇచ్చేస్తారు పోటీ తత్వాన్ని పెంచి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు వీరు చేసే ఉద్యోగంలో కూడా బయటకి కనిపించని శత్రువులు ఎక్కువగా ఉంటారు ఈ రాశి వారు ఎవరి వలనైతే అనుకున్నవన్నీ కోల్పోతున్నారో అటువంటి వారికి గట్టి సమాధానమిచ్చి తీరుతారు వీరికి సమయంలో ఆర్థిక పరంగా చాలా బాగా కలిసి వస్తుంది వ్యాపారాన్ని ప్రారంభించాలని లేదా గృహాన్ని కొనుగోలు చేయాలని బ్యాంక్ లోన్ కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు గతంలో అనుకున్న సమయానికి బ్యాంక్ లోన్ పొందకపోవటం వలన మానసిక ప్రశాంతత లోపించింది కానీ ఈ సమయంలో అనుకున్న సమయానికే మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మొత్తంలో బ్యాంక్ లోన్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి లక్ష్మీదేవి ఈ రాశి వారింట్లో అడుగు పెట్టబోతుంది గతంలో ఉన్న రుణ సమస్యలన్నింటినీ ఈ సమయంలో తీర్చేస్తారు స్థిరాస్తులను కొనుగోలు చేయాలి అని అనుకుంటున్నట్లయితే ఈ సమయంలో పొదుపు చేసిన డబ్బులతో స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు ఈ సమయంలో వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి వాహనాన్ని కొనుగోలు చేయటం వల్ల వీరి జీవితంలో ఒక మార్పు జరుగుతుంది వాహనం కొనుగోలు చేసిన తర్వాత కొన్నాళ్లు జాగ్రత్తగా ఉండటం మంచిది డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించడం మంచిది సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయటం నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయటం వంటివి చేయకుండా ఉండటం మంచిది విదేశాలలో వ్యాపారాలు చేయాలి ఉద్యోగం చేయాలి అని అనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది విదేశాలలో చదవాలి అనుకునేవారు ఈ సమయంలో రాసిన ప్రవేశ పరీక్షల్లో మంచి ఫలితాలను పొంది అనుకున్న కళాశాలల్లో సీటు పొందుతారు విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో మంచి సక్సెస్ రాబోతుంది ఏ కంపెనీలో అయితే ఉద్యోగం రావాలి అని కోరుకుంటున్నారో ఆ కంపెనీల్లో అనుకున్న ఉద్యోగాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి విదేశాలకు వెళ్ళి ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో తిరిగి వచ్చేద్దాం అనుకున్న వారు ఐదు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉద్యోగం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి విద్యార్థులకు విదేశాల్లో చదువు పూర్తయిన వెంటనే విదేశాల్లోనే అనుకున్న ఉద్యోగాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి కోర్టు వివాదాలన్నీ ఈ సమయంలో పరిష్కారమవుతాయి వంశ పారంపర్యంగా రావాల్సిన ఆస్తులు ఈ సమయంలో ఈ రాశి వారికి అందుతాయి వీరి పేరుపై రిజిస్ట్రేషన్ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ సమయంలో వీరు దేనికి సంబంధించిన ప్రణాళికను వేసుకున్నా సరే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది కుటుంబంలో ఉన్న చిన్న చిన్న తగాదాలన్నీ తొలగిపోతాయి రైతులు వ్యవసాయం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది డాక్టర్లు లాయర్లకు ఆకస్మిక ఆదాయం ఉంటుంది కాంట్రాక్టర్లకు ఆదాయ వనరులు అందుబాటులో ఉంటాయి రాజకీయ నాయకులకు శని బలంతో అనుకూలంగా ఉంటుంది కొన్ని సందర్భాల్లో శ్రమ అనిపించినా తెలియకుండా ఆటంకాలు తొలగిపోతాయి ఈ సమయంలో దూర ప్రయాణాలు కలిసి వస్తాయి భూములు ప్లాట్స్ కొనుటకు కొన్ని అవకాశాలు వస్తాయి ఆ అవకాశాలను వినియోగించుకున్నట్లయితే భవిష్యత్తు యోగదాయకంగా ఉంటుంది విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది వెండి బంగారం కాపర్ స్టీల్ సిమెంటు రంగాల్లో ఉన్నవారు మంచి లాభాలను గడిస్తారు చిన్న పెద్ద పరిశ్రమల వారికి లాభసాటిగా ఉంటుంది కెమికల్ ఫార్మా వారికి అధిక లాభాలను పొందుతారు మత్స్య పరిశ్రమ పౌల్ట్రీ పాడి పరిశ్రమలకు మధ్యమ ఫలితాలు ఉంటాయి చిట్స్ ఫైనాన్స్ షేర్స్ వ్యాపారులకు మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది ప్రతి విషయంలో ఆచితూచి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి తల్లి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి రాజు పడటం వలన నష్టపోగలరు తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు అనే విషయాన్ని ఈ రాశివారు గ్రహించుకోవాలి ఎంతో జాగ్రత్తగా ఉంటే తప్ప ఇబ్బందుల నుంచి బయటపడలేరు ఏ విధంగా ఆలోచించినా సరే లాభ నష్టాలు బ్యాలెన్స్గా ఉన్నాయి సమాజంలో చాలా యాక్టివ్గా ఉంటారు స్త్రీలను అమ్మ అని సంబోధించాలి నాలుకను అదుపులో పెట్టుకోవాలి టెన్షన్గా మాట్లాడొద్దు చాలా విషయాల్లో సమస్యకు అప్పటికప్పుడే పరిష్కారం కావాలంటారు ఇది వీలుపడదు అనే విషయాన్ని గ్రహించాలి సినిమా వారికి సామాన్యంగా ఉంటుంది టీవీ ఆర్టిస్టులకు కొంతవరకు అనుకూలంగా ఉంటుంది కానీ ప్రారంభించిన ప్రాజెక్టులు అనుకూలంగానే సాగుతాయి ఈ సమయంలో రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉంటుంది పదవి యోగం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి పెద్ద పెద్ద రాజకీయ నాయకుల యొక్క సహకారం లభిస్తుంది మీ వంతు ప్రచారం చేయడానికి కూడా వెనుకాడరు దీనికి కారణం మీకు వారికి ఉన్న స్నేహ సంబంధం అని చెప్పొచ్చు విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది చదువు కంటే ఎక్కువ ఇతర విషయాల మీద ఆసక్తి పెరగటం వలన ఈ సమయంలో పరీక్షల్లో విద్యార్థులకు తక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది శని గోచారం అనుకూలంగా ఉండటం వలన వీరు తమ తప్పు తెలుసుకుని సరిదిద్దుకోగలుగుతారు అయితే కొన్నిసార్లు అహంకారంతో ప్రవర్తించడం వలన పెద్దవారి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది ముఖ్యంగా పరీక్షల విషయంలో నిర్లక్ష్య ధోరణే అధికంగా ఉంటుంది తమ తప్పులు తెలుసుకున్న తర్వాత విద్యార్థులకు చదువుపై ఆసక్తి పెరగటమే కాకుండా పట్టుదల కూడా పెరుగుతుంది వారి పట్టుదలతో అనుకూలంగా కష్టపడటం వలన వారు అనుకున్న ఫలితాన్ని సాధించగలుగుతారు ఈ సమయంలో సింహరాశి వారి సంతానం అనుకూలంగా ఉంటుంది సంతానం వలన శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ సమయంలో సింహరాశి వారి సంతానం చదువుపై అధికంగా శ్రద్ధ ఉంచటం వలన మానసిక సంతోషాన్ని పొందుతారు ఈ సమయంలో ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ఆదివార నియమాలు పాటించి ఆదిత్య హృదయ పారాయణం చేయాలి సూర్య అష్టోత్తరం సూర్యనారాయణ దండకం చదివితే అనారోగ్య సమస్యలు దరిచేరవు ప్రతిరోజు పన్నెండు సార్లు సూర్య నమస్కారాలు చేయాలి ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు వస్తాయి సరస్వతి దేవి జపం లేదంటే పూజలు చేయటం వల్ల సింహరాశివారు విశేషమైన అదృష్టాన్ని పొందుతారు విద్యలో బాగా రాణిస్తారు సింహరాశివారు వినాయకుణ్ణి ఆరాధించటం వలన ప్రారంభించిన పనుల్లో వచ్చిన ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి విజయాన్ని సాధిస్తారు దక్షిణామూర్తిని ఆరాధించడం వలన సింహరాశివారు విశేషమైన జ్ఞానాన్ని పొందుతారు శుక్రవారం రోజు దుర్గాదేవి ఆరాధన చేయటం వలన చేసే ప్రతి పనిలోనూ ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు ఈ సమయంలో వారు మరింత పురోభివృద్ధిని సాధించడానికి చేయవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే నవగ్రహ ప్రదక్షిణలు జపములు దానాలు మహన్యాస రుద్రాభిషేకం చేయించాలి ప్రతిరోజు వారు విలేనన్ని సార్లు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి ఇంటిపైన పక్షులకు ఆహార ధాన్యాలను మంచినీటిని అందించాలి ఇంటికి ముందుగా జంతువులు వచ్చినట్లయితే వాటికి తాగటానికి నీళ్లను ఏర్పాటు చేయాలి ఈ విధంగా చేయడం వలన సింహరాశి వారికి ఉండే దోషకర్మలన్నీ తొలగిపోతాయి గోమాతకు నల్లబెల్లం క్యారెట్స్ ఉడకబెట్టును ఉలవలు తినిపించటం వలన సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది కుక్కలకు రొట్టెలను పెట్టడం వలన సింహరాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయి శనివారం రోజు పేదవారికి అన్నదానం చేయటం వలన శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోయి ప్రారంభించిన పనులు వేగవంతంగా పూర్తవటమే కాకుండా ఘనమైన విజయాన్ని పొందుతారు సో చూశారు కదండీ సింహరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి సింహరాశి వారు ఏ సమయంలో చేయవలసిన దేవతారాధనతో పాటుగా పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి